అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మొత్తానికి సైఫ్ అలీ ఖాన్ మీద కత్తిపోట్ల దాడి చేసిన నిందితుడిని పోలీసులు పట్టేశారు. ప్రస్తుతం అతన్ని విచారిస్తున్నారు. కథ సుఖాంతం అన్నట్టే ఉంది, కానీ ఈ ఘటన వెనక ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అదెలా అంటే, ఒక దొంగ ఒక ఇంట్లో దూరి దొంగతనం చేసే సమయంలో ఆ ఇంటి యజమాని ఎదురై ప్రతిఘటిస్తే అతని మీద కత్తితో దాడి చేయడం అన్నది న్యాచురల్. అయితే ముంబైలోనే అత్యంత భద్రత ఉండే ప్రదేశం బాంద్రాలో ఉండే ఓ అతిపెద్ద కమ్యూనిటీలోకి ఓ సాధారణమైన దొంగ దూరడం సాధ్యమేనా? ఇది ఒక దొంగోడు చేసిన ఆకృత్యం అంటూ పోలీసులు చెబుతున్న మాటలు ఎంతవరకు నమ్మగలం? సైఫ్ మీద హత్యాయత్నం ఘటనలో ఇలా ఎన్నో ప్రశ్నలు. ఏమిటవి? బ్రీఫ్గా మాట్లాడుకుందాం. ముంబై బాంద్రా ప్రాంతం పెద్ద పెద్ద సినిమా సెలబ్రిటీలు, ఇతర ముఖ్యులు ఉండేటువంటి అత్యంత ప్రముఖమైన ప్రాంతం. హైదరాబాదులో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఎలాగో అలాంటి ప్రాంతం కంటే ఇంకా ఎంతో ప్రముఖమైన ప్రాంతం. ఆ ప్రాంతంలో ఉండే ఇళ్లల్లో ప్రతి ఇంటికి సీసీ కెమెరా వ్యవస్థ, ప్రతి ఇంటికి పెద్ద ఎత్తున సెక్యూరిటీ సిబ్బంది, దాంతోపాటు రాత్రింబవళ్ళు పోలీస్ పెట్రోలింగ్ ఉంటుంది. అలాంటి ప్రాంతంలో వీటన్నిటికీ మించిన స్థాయిలో సెక్యూరిటీ ఉండే సైఫ్ అలీ ఖాన్ నివసించే ఓ కమ్యూనిటీలోకి ఒక దొంగ బయట నుంచి రావడం అన్నది అసాధ్యం. ఒకవేళ వచ్చిన కొద్ది నిమిషాలలోనే సెక్యూరిటీ సర్వేలైన్స్లోకి రావడం అన్నది అనివార్యం. ఇలాంటి పరిస్థితుల్లో ఒక దొంగ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఈజీగా ఎలా ఎంటర్ కాగలిగాడు? రాత్రుల సమయంలో కూడా ఆ ఇంటి తలుపులు తీసే ఉంటాయా? లేదంటే పాత తెలుగు సినిమాలలో లాగా హీరో చెట్ల మీద ఎగబాకి హీరోయిన్ పడగ్గదిలోకి వెళ్ళినంత ఈజీగా ఆ ఇంట్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉందా? వింటుంటే విడ్డూరంగా లేదు? ఓకే, ఏదో ఒక విధంగా ఎంటర్ అయ్యాడనే అనుకుందాం. సొమ్ములు ఎక్కడున్నాయో ఆ గదిలోకి వెళ్ళాలి, కానీ పిల్లలు పడుకొని నిద్రపోతుంటే గదిలోకి వెళ్ళడం ఏమిటి? అక్కడికెళ్ళి పిల్లల దగ్గర పడుకొని ఉన్న కేర్ టేకర్తో కొద్దిసేపు వాదనకు దిగడమేమిటి? ఈ గొడవ వినపడి అక్కడి నుంచి సైఫ్ అలీ ఖాన్ ఆగంతకుడితో వాదనకు దిగడమేమిటి? తమ అలికిడి గమనించిన వారి మీద ఇమ్మీడియట్గా దాడికి దిగే దొంగలు ఇలా తీరిగ్గా నిలబడి వాదన పెట్టుకునేంత తెలివి తక్కువ పనిచేస్తారా? ఈ ప్రశ్నకు సమాధానం ప్రాణాపాయం నుంచి బయటపడ్డ సైఫ్ అలీ ఖాన్ బయటకు వచ్చి మాట్లాడితే తప్ప దొరికే అవకాశం లేనిలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చింది దొంగ అని పోలీసులు ఎలా తేల్చేస్తారు అన్న ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు.
ఇవే కాదు, ఈ ఘటనకు సంబంధించి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఉదాహరణకి హైదరాబాద్లో ఉండే ఓ సాధారణ కమ్యూనిటీలోనే అటు ఇటుగా తక్కువలో తక్కువగా 50 మంది దాకా రకరకాల ప్రాంతాలలో సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. అలాంటప్పుడు హై పొజిషన్ ఏరియాలో ఉండే అత్యంత ఖరీదైనటువంటి ఆ కమ్యూనిటీలో ఎంతమంది సిబ్బంది ఉండాలి? వారెవ్వరూ ఆ దొంగ లోపలకు వెళుతుంటే కనిపెట్టకపోవడం ఏమిటి? క్వశ్చన్ 2, ఎంతోమంది సెలబ్రిటీలు, వ్యాపార ప్రముఖులు నివసించే ఆ కమ్యూనిటీలో మెటల్ డిటెక్టర్లు లేవా? ఒక కత్తిని బ్యాగులో పెట్టుకుని ఓ వ్యక్తి కదులుతుంటే అవి కనిపెట్టలేకపోయాయా? ఆ కమ్యూనిటీలో ఏమాత్రం సీసీ కెమెరాలకు కనిపించకుండా 4 గంటల పాటు నిందితుడు ఎక్కడ దాక్కోగలిగాడు? ఇది ఎలా సాధ్యమైంది? అంత పెద్ద కమ్యూనిటీలో అడుగడుగునా సీసీ కెమెరాలు ఉంటాయి. అన్ని ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఉంటాయి. ఫైర్ ఎగ్జిట్ కోసం ఏర్పాటు చేసిన మెట్ల ప్రాంతాలలో అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఒక్క 6వ అంతస్తులో ఉన్న సీసీ కెమెరాలో మాత్రమే అతని కదలికలు ఎలా రికార్డయ్యాయి? మిగతా అంతస్తుల్లో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీలో అతను కనిపించకపోవడానికి కారణమేమిటి? అసలు ఇదెలా సాధ్యం? ఈ గొడవ, ఈ కత్తిపోట్ల వ్యవహారం కేవలం దొంగ సైఫ్ అలీ ఖాన్ మధ్య జరుగుతుంటే అక్కడ ఉన్న చిల్డ్రన్ కేర్ టేకర్ వెంటనే స్పందించి ఈ ఘోరం గురించి సెక్యూరిటీకి సెల్ ఫోన్లో లేదంటే ఇంటర్కమ్ ద్వారానో ఎందుకు చెప్పలేదు? సైఫ్ అలీ ఖాన్ లాంటి ఆజానుబాహుణ్ణి వెన్నులోకి కత్తి దిగే చొచ్చుకుపోయే విధంగా పొడవడం, ఆపకుండా 6 కత్తిపోట్లు పొడవడం అన్నది ఒక దొంగకు సాధ్యమయ్యే పనేనా? సైఫ్ అలీ ఖాన్ను పొడిచి దొంగ పారిపోతుంటే ఆ కమ్యూనిటీకి పరిసరాలలో ఉండే సీసీ కెమెరాలలో అతని కదలికలు రికార్డు కావాలి కదా. వచ్చిందో ఒకడా ఇద్దరా, వారు దొంగతనం కోసమే వచ్చారా లేదంటే సుపారీ కిల్లర్సా అన్నది తేల్చకుండానే ఇది కేవలం దొంగతనం కోసం చేసిన ప్రయత్నమని పోలీసులు చెప్పడం వెనుక మర్మమేమిటి? ఈ కత్తిపోట్ల కేసులో నిందితుడు అయితే దొరికాడు, కానీ అటు సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్యం మెరుగుపడి ఆయనకు అసలేం జరిగిందో చెప్పేదాకా ఇది కేవలం దొంగతనం అన్నది నమ్మేందుకు జనాలు సిద్ధంగా లేరన్నది కాదనలేని వాస్తవం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.